ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కి ఘోర ప్రమాదం, హాస్పిటల్కి తరలింపు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్కు ఎన్నికల ప్రచారం కలిసి రావడం లేదు. పిఠాపురంలో ముహూర్తం పెట్టి మరి ఎన్నికల ప్రచారానికి దిగారు. కానీ ఆయనకు అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. పిఠాపురంలో 4 రోజుల పాటు పర్యటన నిమిత్తం వెళ్లారు. రోజంతా జనంతో ఉండగా జ్వరం వచ్చింది. దీంతో సాయంత్రానికి హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు మళ్లీ పిఠాపురం వచ్చారు. మళ్లీ జ్వరం తిరగబెట్టింది. దీంతో హైదరాబాద్ ప్రయాణం కావాల్సి వచ్చింది. నిన్న ఉత్తరాంధ్ర పర్యటనకు వచ్చారు. అనారోగ్యానికి గురైనట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. అనకాపల్లి నుంచి విశాఖ ఎయిర్పోర్టుకు వెళ్తున్న క్రమంలో కారులో సొమ్మసిల్లిపోయారని వార్తలు వచ్చాయి. దీంతో జన సైనికులు ఆందోళనలో నెలకొనగా, ఆరోగ్యమే మహాభాగ్యం, ముందు రెస్ట్ తీసుకోండి పవన్ సార్ అంటూ వెటకారంతో కూడిన కామెంట్స్ సోషల్ మీడియాలో దర్శనం ఇచ్చాయి. అలాగే ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నాయి. అలాగే ఎన్నికలకు పట్టుమని 35 రోజులు కూడా లేవు. పవన్ ఇప్పటి వరకు పర్యటించింది రెండే రెండు నియోజకవర్గాలు. తాను పోటీ చేస్తున్న పిఠాపురంలో 4 రోజుల పాటు ఉండి ప్రచారం పూర్తి చేయాలనుకున్నాక పవన్ ప్లాన్. కానీ జ్వరం కారణంగా 2 రోజులకు పరిమితమయ్యారు. అటు ఉత్తరాంధ్ర పర్యటన సైతం రద్దయింది. అనకాపల్లి ఇలా వెళ్లారో లేదో అలా వచ్చేశారు, హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.